అమరావతి భూముల విషయం, అమరావతి భూముల భూముల భూతం, ఓకేనా? అమరావతి భూముల భూతం ఎవరు? అయితే ఎప్పుడైనా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు భూతంలాగా పట్టిండు అని చంద్రబాబు నాయుడు చెప్తుంటాడు జగన్మోహన్ రెడ్డిని. మరి ఆంధ్రప్రదేశ్ రాజ రాష్ట్ర రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి భూతంలాగా పడితే అమరావతి భూములకు పట్టిన భూతం ఎవరు అని విశ్లేషకులు అడుగుతున్నారు. నిజానికి అమరావతి కోసం రైతులు ఇచ్చిన భూములు ముప్పై వేల ముప్పై మూడు వేల ఎకరాలు. ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రైతులు చంద్రబాబు నాయుడు నమ్మి దారాదత్తం చేస్తే పదకొండు సంవత్సరాలుగా రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాలుగా రైతులకు రావాల్సిన భూమిలో వాటా డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇస్తున్నటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం భూములు ఇప్పటి వరకు కూడా ఇయ్యకపోవడం వల్ల ఈ అమరావతికి భూములు ఇచ్చిన ప్రతి ఒక్క రైతు ఆవేదన చెందుతున్నాడు, భయపడుతున్నాడు, బాధపడుతున్నాడు. మరి ఈ భూముల భూతం ఎవరయ్యా అంటే ఇప్పుడు ఈ మొత్తం ఈ రైతులు ఎంతమంది ఇచ్చారంటే పదహారు వేల మంది రైతులు ఇచ్చారు. ఈ పదహారు వేల మందికి పట్టినటువంటి దయ్యం ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అనే దయ్యం ఈ పదహారు వేల మంది రైతులకు పట్టినటువంటి భూతం అని చెప్పుకుంటున్నారు. ఈ సందర్భంలో అమరావతి భూములకు పట్టిన భూతం నిజానికి చంద్రబాబు నాయుడే అనేది తేటతెల్లం అయిపోయింది. అయినా సరే చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా తగ్గడం లేదు, ప్రజా ప్రయోజనాలు ఆలోచించడం లేదు, ప్రజల విషయంలో సత్ప్రవర్తన కలిగి ఉండడం లేదు. ఎప్పుడూ ప్రజలను ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు, ప్రజలకు మేలు చేసే విధంగా ఆలోచించడం కూడా లేదు. కానీ అమరావతి